హలో అండి, హాయ్ అందరికీ. ఇవేంటని చూస్తున్నారా? ఇవి మక్కానా అండి. మా బాబు చాలా ఇష్టంగా తింటాడు. చూడండి, మక్కానాస్ చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కళాయిలో నెయ్యి వేసి అది వేడయ్యాక మక్కానా వేసి వేయించాలండి. ఇవి వేయించే ముందుకు మెత్త మెత్తగా ఉంటాయండి. క్రిస్పీగా కరకరలాడేలాగా వేయించాలి. ఆపకుండా వేయించుతూనే ఉండాలండి, మాడకుండా ఉంటాయి. అలా వేయించిన తర్వాత కొంచెం సాల్ట్ తీసుకొని అలా వేసి వేయించాలి ఇంకా బాగా. తర్వాత సుమారుగా చూసి కొంచెం పసుపు వేసి వేయించాలండి బాగా. వేయించేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయించాలండి, అవి మాడిపోకుండా చాలా దోరగా క్రిస్పీగా వచ్చేలాగా వేయించాలి. వచ్చేటట్టు బాగా వేయించాలండి. వేయించిన తర్వాత ఇవి ఒక బౌల్లోకి తీసుకొని ఇలా సర్వ్ చేసుకోవాలి. ఓకే అండి, రెడీ అయిపోయాయి. బాబుకి ఇచ్చానండి. చూడండి ఎలా తింటున్నాడో, ఎంతో ఇష్టంగా తింటున్నాడు. ఏమైనా స్నాక్స్ కావాలంటే నేను ఇలానే చేస్తానండి. ఆరోగ్యానికి ఎంతో మంచిది, హెల్తీ ఫుడ్ మక్కానాస్. మక్కానా అంటే ఇవి తామర గింజలండి. తామర గింజలతో తయారు చేస్తారు. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఓకే అండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.